మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఘట్టం రానే వచ్చింది. మెదక్ జిల్లా అందోల్ నియోజకవర్గంలోని రేగోడ్, టేక్మాల్, అల్లదుర్గం మండలాల్లో తొలి విడత ఎన్నికల్లో భాగంగా పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ప్రారంభమైంది. ఈ మూడు మండలాల్లో కొనసాగుతున్న పోలింగ్ కేంద్రాల వద్ద ఓటింగ్ ప్రక్రియను ఎన్నికల నిర్వహణ అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం వరకు పోలింగ్ కొనసాగనుంది. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భద్రతా చర్యలు కొనసాగిస్తున్నారు. టేక్మాల్ మండలంలో 29 గ్రామ పంచాయతీలు ఉండగా అందులో 4 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన 25 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. అల్లాదుర్గం మండలంలో 16 గ్రామ పంచాయతీలకు, రేగోడ్ మండలంలోని 18 గ్రామ పంచాయతీలకు ఎన్నికలను నిర్వహించనున్నారు అధికారులు. ఉదయం నుండి ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియలో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటరు పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకుంటున్నారు.
ఇది మీరు ఏజెంట్ కదా.